ఈసారి మాత్రం సభలో జగన్మోహన్ రెడ్డి 1 అయితే నెంబర్ 2 కింద బొత్స సత్యనారాయణ గారు కనిపించారు. ఎందుకంటే ఎమ్మెల్యేల పక్షాన్ని, ఎందుకంటే ఆయన ఫ్లోర్ లీడరే జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా, ఎందుకంటే ఆయనకు హోదా లేదు కాబట్టి ఆయన మొత్తం అందరినీ ఆయన ప్రాతినిధ్యం వహించారు అక్కడ ఎలా చేయాలి ఏంటనేది. అలాగే శాసన మండలి సభ్యులకి మొత్తం బొత్స సత్యనారాయణ ఆయన ప్రాతినిధ్యం వహించారు. వాళ్ళందరినీ వాళ్ళు కోఆర్డినేట్ చేశారు. ఇక్కడ ఈయన కోఆర్డినేట్, వీళ్ళిద్దరూ కలిసి అలాగే స్పీకర్ పోడియం దగ్గరికి వెళ్ళాలన్నా, అక్కడ నినదించాలన్నా, మాట్లాడాలన్నా ముందైతే మామూలుగా రేజ్ చేశారు పాయింట్, గవర్నర్ ప్రసంగం జరుగుతున్నంతసేపు ప్రతిపక్షాన్ని గుర్తించాలి, వైసీపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలి అనేది. తర్వాత గట్టిగానే నినాదాలు చేశారు. ఇంక ఇది కాదు పని అని చెప్పి పోడియం దగ్గరికి వెళ్ళిపోయారు. పోడియం దగ్గరికి వెళ్ళి గట్టి గట్టిగానే నినాదాలు చేశారు. ఇంకా తర్వాత వీళ్ళిద్దరూ ఆదేశాలు అనుగుణంగా బాయ్కట్ చేసేసి అందరూ బయటికి వెళ్ళిపోయారు. అప్పటి వరకు వీళ్ళిద్దరు ఆ సీట్లో కూర్చోవడం కూడా విజువల్ చాలా క్లియర్గా కనిపించింది, నుంచొని ఉండడం. వీళ్ళిద్దరు అందరూ పోడియం దగ్గరికి వెళ్ళారు కానీ Jagan, బొత్స సత్యనారాయణ ముందు వెళ్ళలేదు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కాసేపటికి వెళ్ళి ఇంకా వీళ్ళందరూ కలిసి బాయ్కట్ చేశారు. అక్కడ వీళ్ళు వెళ్ళి అక్కడ గట్టిగా నినదించింది అయితే ఏమీ లేదు. అలాగని తెలివిగా మేనేజ్ చేశారు. ఈసారి లైవ్ కూడా కంప్లీట్గా లాంగ్ ఫ్రేమ్ పెట్టి వదిలేశారు, అంతే తప్ప వాళ్ళని క్లోజ్గా చూపించలేదు. అంటే ముందే ఆర్డర్స్ ఉన్నాయేమో ఇటువంటి చేస్తారు కాబట్టి ఆ ప్రతిపక్షాన్ని ఎక్కువ, ఇంతకు ముందు మనం అబ్జర్వ్ చేస్తే గతంలో టీడీపీ వాళ్ళు ఇలాగ పోడియం చుట్టుముట్టి మాట్లాడినప్పుడు గట్టిగా వాళ్ళు ఫోకస్ చేసేవారు, వాళ్ళని చూపించేవారు, ప్రతిపక్షాన్ని కూడా చూపించేవారు. అంతకుముందు కూడా అంతే. అప్పుడు రోజాకి అప్పుడు అలా వాళ్ళ అధికారులు ఉన్నాడు, పీతల సుజాత వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నాడు. అప్పుడు అదే కదా ఇలాగ నడుము ఏదో అన్నారు, వడ్డానం గురించి అది ఇది అని ఈవిడ అన్నారు అనేది, అది పెద్ద ఇష్యూ. అప్పుడు కూడా క్లియర్గా చూపించారు, ఆ విజువల్స్ అవి కూడా వచ్చినాయి. అలాగే మొన్న కూడా ఈయన Chandrababu నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, నిమ్మల రామానాయుడు వీళ్ళందరూ నినాదాలు చేసినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళని కూడా చూపించారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రతిపక్షాన్ని పూర్తిగా అవాయిడ్ చేశారు, వీడియోలో కూడా రానివ్వలేదు, కెమెరాలకి కనబడనివ్వలేదు వాళ్ళని. అంటే వాళ్ళ వాయిస్ మాత్రమే వినిపించింది, కనబడనివ్వలేదు. ఏది ఏమైనా వాళ్ళిద్దరూ కలిసి, అంటే బొత్స సత్యనారాయణ, జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ కలిసి ఒక సమన్వయంతో అటు ఎమ్మెల్సీ సభ్యుల్ని, ఇటు అదే మండలి సభ్యుల్ని, ఇటు అసెంబ్లీ సభ్యుల్ని ఇద్దరిని కూడా కోఆర్డినేట్ చేసి మేనేజ్ చేశారని.